హాయ్ ఇలా అంత మంచేనా? గోవుల గురించి నేను విన్న ఒక గొప్ప విషయము, నాటు ఆవులంట యజమానికి ఏవైతే వైటమిన్స్ మినరల్స్ లోపాలు ఉన్నాయో పసిగట్టే జ్ఞానం వాటికి ఉంటుందట. అవి ఇలా పసిగట్టి బయటకు వెళ్ళినప్పుడు వాటికి సంబంధించిన ఆకులు అలుములు తినొస్తాయట. అందుకని ఆ పాలు యజమానికి ఉపకారంగా మంచిగా మారుతాయంట, ఔషధంగా మారుతాయంట. సో ఈ లెక్కన చూసుకుంటే కనుక ఆవులకు సేవ చేసుకునుడు అనేది మంచిది, పుణ్యం అని ఇందుకే అంటారేమో. సో అది విన్నప్పటి నుంచి నేనైతే మనసులో అనుకున్నా, మా ఇంట్లో కూడా ఆవులు ఉండాలి ఫామ్లో, అండ్ వాటికి మేమే దగ్గరుండి అన్నీ చేసుకోవాలి, అండ్ శుద్ధమైన పాలు తాగాలని ఒక ఆలోచన ఉండేది నాకు. సో అందుకని చెప్పి మేము ఇన్ని నాటు ఆవులను తీసుకురావడం జరిగింది. అండ్ ఈవెన్ వర్కర్స్ ఉన్నప్పటికీ మ్యాక్సిమం ఆవుల దగ్గర పని అంతా కూడా నేనే చేసుకుంటా. అండ్ పిల్లల్ని కూడా చాలా వరకు అలో చేస్తాను నేను. ఆవులతోటి ప్రేమగా ఉండుడు కానివ్వండి, వాటి దగ్గర దగ్గర ఉండుడు కానివ్వండి, ఇవన్నీ కూడా నేను చూస్తా. సో వీటిని హ్యాండిల్ చేసుడు అంత ఈజీ అయితే కాదు, నేను కూడా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటాను. కాకపోతే మనసు పెట్టి ఆలోచించితే సాధ్యం కానిదంటూ ఏమీ ఉండదు. అండ్ వీటిని ప్రేమించితే ఇవి ఎంత బాగా మనతోటి ఉంటాయంటే అసలు వాటి ప్రేమను మనం వెలగట్టలేము. అండ్ మనకు కావాల్సినవన్నీ కూడా ఔషధంగా మారి పాల రూపంలో అవి ఇస్తున్నాయి అంటే ఎంత గొప్ప విషయమో కదా. సో నాటు ఆవుల సంఖ్య అయితే తగ్గిపోతుంది. ఏ టూ కౌగి అంటారు ఇవాళ రేపు. మరి నిజంగా భారతదేశంలో ఉన్న వాళ్ళందరికీ కూడా సప్లై చేసాని నాటు ఆవులు ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ మేమైతే శుద్ధమైన పాలైతే తాగుతున్నాం.